Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భూమిని రౌడీల బారి నుంచి గగన్ కాపాడా? మరి రౌడీలు ఎవరు పంపిస్తే వచ్చారు అన్న తర్వాత మరి తెలుసుకున్న గగన్ విశ్వరూపం మామూలుగా లేదు. సరాసరి మరి అపూర్వ దగ్గరికే వెళ్ళారా? ఆ తర్వాత అపూర్వ పరిస్థితి ఏంటి ఇంకా మనం చూడాల్సిందే. మరి దేవుడే దిక్కు అపూర్వకి. అలాగే భూమి, మరి భూమిని గగన్ ఇంటికి తీసుకెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటిది, నేను బావని చంపిన దాని మీద కేసు పెట్టి అది దాన్ని లోపల వేయిద్దామని చెప్పి అనుకుంటే మొత్తం తలకిందులైపోయిందేంటి? అసలు అది బావకి పుట్టిన కూతురని చెప్పి అందరి ముందు మరి ఆధారాలు లేకుండానే బయట పెట్టేసింది. రేపు ఆధారాలు వస్తే మా పరిస్థితి ఏంటి? బావ పరిస్థితి ఏమో కోమాలో ఉన్నారు, ఇదేమో రిపోర్ట్స్ పాజిటివ్గా వచ్చేస్తే ఇంకా మొత్తం ఆస్తంతా భూమి చేతికే వెళ్ళిపోతుంది. ఇలా జరగడానికి వీల్లేదు, అస్సలు వీల్లేదు. బావ కనుఊపిరితో ఉన్నప్పుడే దీని ప్రాణాలు తీయించేయాలి అని చెప్పేసి వెంటనే ఇంకా తనకు తెలిసిన ఎప్పట్లాగానే ఒక కిరాయి రౌడీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది ఇంకా అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ శారద ఒకవైపు, ఒకవైపు చెర్రీ కృష్ణప్రసాద్ మరి మీరా ఒకవైపు, ఎవరికి వాళ్ళు మరి వెళ్ళిపోవడం జరుగుతుంది. శారద చాలా బాధపడుతుంది. అలా భూమిని ఒంటరి చేసి వదిలేసి రావటం తనకు నచ్చదు. కానీ గగన్ కోపం మామూలుగా లేదు భూమి పైన. ఇప్పుడు ఇలా మాట్లాడిన తర్వాతైనా వాడిని నచ్చ చెప్పి తీసుకురావచ్చు, కానీ ఇప్పుడు బాగా కోపంగా ఉన్నాడని చెప్పి శారద ఏం మాట్లాడదు. ఇంకా భూమికి తండ్రి ఎలా ఉన్నాడా, అసలు నాన్న పరిస్థితి ఎలా ఉంది అని వెంటనే తెలుసుకోవాలన్నంత బాధలో ఇంకా సరాసరి హాస్పిటల్ వైపే అడుగులు పడుతూ ఉంటాయి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత మీరా చెర్రి ఇద్దరూ కూడా, ఏంటమ్మా ఏంటి నీ కంగారు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు భూమిని గురించి అని చెప్పేసి అంటాడు. చాలరా, నువ్వు మీ నాన్న భూమిని వెనకేసుకొచ్చింది చాలు, ఇంతవరకు చేసిన ఘనకార్యాలు చాలు, ఇంకేం మాట్లాడకండి. అదేంటి మీరా అలా మాట్లాడుతావు, నీకు భూమి సాక్షాత్తు మేనకోడలు, నీ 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 ఇంటి వారసురాలు, అలాంటి అమ్మాయిని వద్దని చెప్పి రోడ్డు మీదే వదిలేసి వచ్చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? చూస్తూ ఊరుకోకపోతే ఏం చేస్తారండి? నా ప్రాణాతి ప్రాణంగా ఉన్న అన్నయ్యని చంపాలనుకుంది భూమి అని చెప్పి, కాదు నువ్వెలా అనుకుంటావు అని చెప్పేసి అంటాడు. మరి ఎవరు చంపారండి అన్నయ్య? ఎవరు చంపాలని ప్రయత్నిస్తారు? అన్నయ్య మీద అంత కోపం ఎవరికి ఉంటుంది? ఆ కోపం ఎవరికి ఉందో ఏంటో తెలిస్తే నువ్వు తల బద్దలు కొట్టుకుంటావు. ఏంటి మీకు తెలుసా అన్నయ్య మీద ఎవరు అలా హత్యా ప్రయత్నం చేశారో? తెలియలేదు మీరా, తెలిస్తే ఒకవేళ నువ్వే ఊరుకుంటావా అని చెప్పేసి అడుగుతాడు. ఏమిటో మీరేం మాట్లాడుతున్నారేం అర్థం కావట్లేదు. సర్లే మేము శరత్చంద్ర గారిని చూడడానికి వెళ్ళాలి అంటే, ఇప్పుడు వద్దండి, కోమాలో ఉన్నారు, రేపు మార్నింగే వెళ్తురు కానీ రండి భోజనం చేదురు కానీ అని చెప్పేసి ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ రౌడీతో ఏమని చెప్తుందంటే, నేను ఒక ఫోటో పెడతాను నీకు వాట్సాప్లో, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఫలానా అడ్రస్లో ఉంటుంది, అక్కడికి వెళ్ళి నువ్వేం చేస్తావో తెలీదు, వెంటనే తను స్మాష్ అయిపోవాలి, నాకు తన చావు వార్తే వినాలి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి హాస్పిటల్లో ఉన్న రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి శరత్చంద్ర గారు తరఫున వచ్చానని చెప్పి అంటుంది. అవునా, ఆయన ఆ చివరి ఐసీయూ రూమ్లో కోమాలో ఉన్నారమ్మా, ఆయన డిస్టర్బ్ చేయకూడదు, ఆయన కూతుర్నండి, అయినా కానీ పేషెంట్ని ఏ టైం పడితే ఆ టైం కలవకూడదు కదా, ప్లీజ్ నేను ఒకసారి చూసేసి వచ్చేస్తాను, నన్ను పంపించండి అని చెప్పి ప్రాధేయపడుతుంది. సరే వెళ్ళమ్మా అని చెప్పి లోపలికి పంపిస్తారు. ఇంకా శరత్చంద్రని అలా ఆ పరిస్థితిలో ఉలుకు పలుకు లేని పరిస్థితిలో చూసిన భూమి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. నాన్న నాన్న అని చెప్పి మీద పడి ఏడుస్తూ ఉంటుంది. మరి అసలు కదలికలే లేకుండా ఉంటాడు శరత్చంద్ర. ఏంటి నాన్న నీకు ఈ పరిస్థితి, నన్ను మన్నించు నాన్న, నీ కూతుర్నని నీకే ముందుగా చెప్పాలి అనుకున్నాను, కానీ ఈ ప్రపంచానికి చెప్పిన తర్వాతే నీకు చెప్పాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. కానీ నాది దిక్కు తోచని స్థితి నాన్న. ఆ స్థితిలో నేను కాపాడుకోవాలి అంటే ఆ విషయం చెప్పక తప్పలేదు. ఆ విషయం చెప్తే గగన్ గారికి నా మీద కోపం వస్తుంది, నేనంటే అసహ్యం పుడుతుంది తెలుసు. కానీ మరి నేను ఇప్పుడు చెప్పకుండా ఉంటే నిన్ను నేనే చంపానన్న వార్త నా మీద ఈ లోకం నమ్ముతుంది. అందుకే చెప్పాను నాన్న, కళ్ళు తెరు నాన్న, ఈ ఘోరం చేసింది ఎవరో చెప్పు నాన్న, నువ్వు నోరు తెరవాలి నాన్న అని చెప్పి చేయి పట్టుకుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఆ మాటలన్నీ చెవిలోకి వెళ్తూ ఉంటాయి శరత్చంద్రకి. చెవిలోకి వెళ్తున్న ఎక్కడో కదలికలు వస్తూ ఉంటాయి, కానీ తన మైండ్ చాలా బ్లడ్ పోవడం వలన చాలా మెమరీ షార్టేజ్ అనేది వస్తుంది. ఇంకా ఎంత పిలుస్తున్నా ఎంత చేసినా నాన్న ఎలా నాన్న నువ్వు ఇలా ఉంటే నేను ఎలా తట్టుకుంటాను, నాకు నిలువ నీడలేదు నాన్న. ఇటు అపూర్వ నన్ను బయటకు గెంటేసింది, అటు గగన్ గారు మీ కూతురు నన్ను తెలిసాక నన్ను ఇంట్లో కూడా కనీసం ఆయన ముఖం కూడా చూడటానికి ఇష్టపడట్లేదు. ఏంటి నాన్న నాకు ఈ పరిస్థితి, దయచేసి కళ్ళు తెరు నాన్న, మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు, మీరే నాకు ముఖ్యం, మీరు లేని నాకు ఈ జీవితం వద్దు నాన్న అని టక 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 కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తండ్రి ప్రేమ ఎక్కడో కొట్టుకుంటుంది. ఏ తప్పు చెయ్యని నువ్వేంటమ్మా, నీ మీద నిందపడిందేంటమ్మా, చేసిందంతా వాడు, వాడిని ఉరికంబం ఎక్కిస్తాను అని లోపల ఆత్మ కొట్టుకుంటూ ఉంటుంది. కానీ తను బయటికి ఏమీ చెప్పలేని పరిస్థితి. ఇంకా అలా ఏడుస్తూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది భూమి శరత్చంద్ర పక్కన కూర్చొని. ఇంకా రౌడీలతో మాట్లాడిన తర్వాత స్పీడ్గా హాస్పిటల్లోకి వస్తుంది. ఏంటే ఇక్కడ చచ్చావేంటే, నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావనుకున్నాను, మాకు పోయిందన్న దరిద్రం మళ్ళా మా నెత్తిని చుట్టుకుంటుందేంటి? ఇప్పటి వరకు ఆయన చేసిన ఘనకార్యాలు చాలమ్మా, ఆయన మీద హత్యా ప్రయత్నం చాలు, నీకెంత సిగ్గులేదే, నీ తండ్రి మీద నువ్వు హత్యా ప్రయత్నం చేస్తావా? చూడపూర్వ, నన్ను మా నాన్న దగ్గర ఉండనివ్వు, కాసేపు ఏడవనివ్వు, నా బాధని పోగొట్టుకోనివ్వు. అవునే, నువ్వే ప్రయత్నం చేస్తావు, నువ్వే ఏడుస్తావు, ఎవరిని నమ్మించడానికే? ఇంకా ఇవి అసలు నువ్వేదో పెద్ద మంచిగా మంచి ఆ శోభాచంద్ర కూతురువని మంచి బుద్ధులుంటాయని నేను ఎంతగానో నమ్మాను, కానీ ఇలాంటి దుష్ట బుద్ధులతో పుట్టావేంటే? అక్క చాలా మంచిది, అక్క కడుపులో చెడబుట్టినట్టు పుట్టావు కదే అని చెప్పేసి తిడుతూ ఉంటుంది. చూడపూర్వ, నీకు తెలుసు నేను ఈ ప్రయత్నం చేయలేదని, కానీ నువ్వు కావాలని నన్ను నిందిస్తున్నావు కదా. ఏంటే నిందించేది? కావాలని నిందించాల్సిన కర్మ నాకే ఉంది. ఎక్కడి నుంచి వచ్చావు అక్కడికే పో, నీ అమ్మ దగ్గరికే వెళ్ళు అని చెప్పి గుమ్మం మీద నుంచి బయటకు తోసేస్తుంది భూమిని. అపూర్వానికి దండం పెడతాను అపూర్వ, కాసేపు నాన్న దగ్గర ఉండనివ్వు అపూర్వ అని చెప్పేసి అంటూ ఉంటే, ఛీ నీ ముఖం చూస్తేనే పాపమే, వెళ్ళవే అని చెప్పేసి పంపించేస్తుంది. ఇంకా ఏడ్చుకుంటూ బయటికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది భూమి. ఇంకా అప్పుడే అక్కడ నక్షత్ర ఆ తర్వాత గోరింటాకు అక్కడ ఉంటారు. చూడు ఎంత నంగనాచిలాగా వస్తుందో అని చెప్పేసి అంటుంది గోరింటాకు. గోరింటాకు దీని పని అయిపోయింది, ఇది నా కంటపడింది ఉండు అనగానే, వద్దమ్మాయి మీ అమ్మ చూసుకుంటుంది నీకెందుకు అని చెప్పేసి అంటుంది. లేదు లేదు ఉండు అని చెప్పి, ఏమే భూమి నా మాయకురాల్లాగా నటించి నా బావని నీ బుట్టలో వేసుకుంటావా? అసలు నీకు ఎన్నిసార్లు ఈ ఇంట్లో స్థానం లేదని నాన్నకి చెప్పాను, నాన్న వినిపించుకోలేదు, అందుకని నాన్నకి తగినట్టుగా చేసావా? అసలు ఇటు బావని బుట్టలో వేసుకుని ఇటు నాన్నని బుట్టలో వేసుకుని ఏం సాధిద్దామని? అయినా నీకు ఈ DNA టెస్ట్కి వెళ్ళింది కదా, నువ్వు నాన్న కూతురువేంటి, ఛీ నీ దగ్గర నించుంటేనే అసహ్యంగా అనిపిస్తావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా నక్షత్ర అన్న మాటలు ఏవి కూడా భూమి చెవికి ఎక్కవు, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటికి వెళ్ళిన తర్వాత శారద ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత పూర్ణికి గగన్కి రండి భోంచేదురు కానీ అని చెప్పి అనగానే, మనసేమీ బాగాలేదమ్మా భోజనం చేయను. ఎందుకు నాన్న భోజనం చేయు, మనసు బాగలేకపోవడం ఏంటి, నీ మనసు ఇప్పుడు బాగుండాలే అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావేంటి, ఏదో వ్యంగ్యంగా మాట్లాడుతున్నావు. మాట్లాడతానురా, వ్యంగ్యంగానే మాట్లాడతాను. శరత్చంద్ర గారి కూతురని తెలిసాక భూమిని నడి రోడ్డు మీద వదిలేసి వచ్చేసావు కదా, మరి ఇంకేం మాట్లాడాలరా, ఇంకా నీకు మనసు బాగోలేకపోవడం ఏంటి, పెట్టిన భోజనం తిను అని చెప్పేసి అంటుంది. ఇంకా అమ్మ ఏదో తేడాగా మాట్లాడుతుందని చెప్పి ఇంకా భోజనం దగ్గర కూర్చుని అన్నం కలుపుకుని నోట్లో పెట్టబోతాడు. అసలు ఒక్క ముద్ద కూడా సహించదు. భూమి బయట నుంచుని పెడుతున్న కన్నీరు, తన వంక చూసిన కోర్టులో తన వంక చూసిన చూపు, తనకి ఇద్దరూ కావాలన్న మాటలు పదే పదే రింగ్ రింగ్ అంటూ మోగుతూ ఉంటాయి. ఏం గగన్ తినాలనిపించట్లేదా నాన్న అని చెప్పేసి అంటుంది. అనగానే ఇంకా వెంటనే కోపంగా చూస్తూ ఉంటాడు. చూడ్రా, మనం చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆ శరత్చంద్ర గారు చేసింది గుర్తుపెట్టుకుని ఆయన కూతుర్ని బాధించడం ఏమాత్రం సబబు చెప్పు. ఒక కన్నతల్లిగా అడుగుతున్నాను, సమాధానం చెప్పరా. ఎవరు చేసిన తప్పుకి వాళ్ళు శిక్ష భరించాలా, ఎవరో చేసిన దానికి భూమి భరించాలా అనగానే, నువ్వు చెప్పేది కరెక్టేనమ్మా, కానీ భూమి కూడా తప్పు చేసిందమ్మా. భూమి ఏం తప్పు చేసిందిరా? నిన్ను 2 సార్లు శరత్చంద్ర గారి దగ్గర నుంచి కాపాడింది, నీ ప్రాణాలు నిలబెట్టింది. మన ఇంటికి ఈ రోజుని ఇలా మన ముగ్గురం కలుసున్నామనంటే అది భూమి చలవేరా. అలాంటి అమ్మాయిని ఇప్పుడు కట్టుడు దుఃఖంలో ఉంది, పుట్టెడు బాధలో ఉంది, నిలువ నీడ లేకుండా ఉంది. ఆ అపూర్వ ఇంటికి రానివ్వదు. మరి ఇంకెక్కడికి వెళ్తుందిరా? మనం తనకు ఆశ్రయం ఇవ్వకపోతే ఒక ఆడపిల్లకి ఎక్కడి నుంచి ఉంటుంది సెక్యూరిటీ చెప్పు అని చెప్పి అడుగుతుంది. నువ్వు చెప్పేదంతా నిజమేనమ్మా, కానీ లేదు కూని లేదు, ఏం చేస్తావో తెలీదు, భూమిని మాత్రం తీసుకురారా అని చెప్పేసి అంటుంది. అవునన్నయ్యా, అమ్మ చెప్పేది కరెక్టే. ఫస్ట్ భూమి మన ఇంటికే కదా వచ్చింది తను తలదాచుకోవడానికి. అలాంటిది ఇప్పుడు భూమికి ఆ అపూర్వ దగ్గర నుంచి భద్రత ఉండదన్నయ్యా. తనకిప్పుడు ఇంకా ఓపెన్గా నడి రోడ్డు మీద భూమి, శరత్చంద్ర గారు కూడా స్పృహలో లేరు కాబట్టి భూమికి ప్రమాదంలో ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే భూమి ప్రమాదంలో పడుతుందా, ఆ అపూర్వ ఏమన్నా చేస్తుందా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి నడుచుకుంటూ నడుచుకుంటూ పాపం ఓ పక్కన బాధ, ఇంకొక పక్కన ఆకలి, మంచినీళ్ళు దాహం వేస్తూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక ఒక కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు అడుగుతుంది. ఇంకా వాళ్ళు సరే అని చెప్పి వాటర్ బాటిల్ ఇవ్వడంతో వాటర్ తాగి నడుచుకుంటూ నడుచుకుంటూ అదంతా చెట్లు చేమలు ఉండి ఒక గుడిలాగా ఉంటుంది. ఆ గుడి దగ్గర ఈ రాత్రికి తలదాచుకుంటానని చెప్పి పాపం నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి ఫోటోని వాట్సాప్ రావడంతో రౌడీలు లొకేషన్ కూడా షేర్ చేస్తుంది కాబట్టి ఇంకా భూమిని ఫాలో చేస్తూ ఉంటారు. భూమి గుడిలోకి వెళ్ళి ఆ వాటర్ బాటిల్తో మొహం నీళ్ళు కడుక్కుని ఇంకా తన చున్నీతోని ముఖం తుడుచుకుని అలా కింద మెట్టు మీద కొంచెం నేలని ఇలా ఇలా చదును చేసుకుని అక్కడే కూర్చుని రెండు కాళ్ళ మధ్య తల పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏ దేవుడు కూడా నాకు సహాయం చేయరా, మా నాన్న ఎలాగైనా కోలుకోవాలి, ఆయనకి స్పృహ రావాలి, నేను ఆయన కూతుర్నని ఆయనకు తెలియాలి, ఆయన ఎవరు ఆయనకి ఇలా చేశారో ఆయన నోటితో చెప్పాలి, చెప్పమ్మా చెప్పమ్మా అని చెప్పి అక్కడ ఉన్న అమ్మవారిని అడుగుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నాన్న మీద హత్యా ప్రయత్నం చేసింది ఎవరో తెలుసుకోవాలి, దోషిని నిలబెట్టాలి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ కూడా తనకి పదే పదే భూమి గుర్తుకొస్తూ ఉంటుంది. ఇంకా శారద చెప్పిన మాటలు గుర్తుకొస్తూ ఉంటాయి. తన మనసు అంతరాత్మలో భూమి మీద కోపం ఉన్నా భూమి ప్రమాదంలో ఉందని తనకి పదే పదే సంకేతాలు వెళ్తూ ఉంటాయి. ఇంకా భూమి కోసం అన్నట్టుగా ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అదే సమయంలో మరి భూమి వెళ్ళిన గుడి వైపునే తన దగ్గర ఫోన్ ఉంటుంది. భూమికి ఫోన్ చేద్దామా అనుకుంటాడు. కానీ వద్దని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటే ఆ కారు ముందే ఇంకొక కారు వెళ్తూ ఉంటుంది. ఎవరో నలుగురు రౌడీలు ఇంకా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళు అక్కడ దిగి అదే కూల్ డ్రింక్ షాప్ దగ్గర దిగటం జరుగుతుంది. గగన్ కూడా అక్కడ దిగి భూమిని చూస్తూ ఉంటే హలో ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి అనగానే ఇదిగో ఈ అమ్మాయి ఎక్కడైనా చూసారా అని చెప్పి భూమి ఫోటోని తీసి చూపిస్తారు. ఈ అమ్మాయా? ఏ ఎందుకు ఎందుకు ఏంటి అవసరం, ఇవన్నీ అవసరం లేదు, చూసారా అని చెప్పేసి అనగానే ఇంకా ఈ అమ్మాయి మీకు తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఈ అమ్మాయిని నేను చూశాను అని చెప్పి అనగానే కాకపోతే మీరు ఎందుకు ఎదుగుతున్నారో చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఈ అమ్మాయి మాకు కావాల్సిన అమ్మాయి, అందుకని వెతుకుతున్నాం అని చెప్పి అనగానే ఇంకా గగన్కి అనుమానం వస్తుంది. భూమి మీద ఆల్రెడీ అపూర్వ కుట్ర ప్లాన్ చేసేసిందనమాట. ఎవరినో రౌడీలను పంపించింది. వీళ్ళని ఫాలో అయితే భూమి ఎక్కడుందో తెలుస్తుంది. ఎందుకంటే భూమికి అన్ని విషయాలు వీళ్ళు వెతుక్కుంటూ వెళ్తున్నారు కాబట్టి వీళ్ళని ఫాలో అవుదామని చెప్పేసి గగన్ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇంకా రౌడీలు భూమి సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా గుడికి దగ్గరలో ఉందని తెలుసుకుని ఇంకా అక్కడికి చేరడంతో గగన్ అక్కడే కార్ పార్క్ చేసి దిగి వాళ్ళందరూ వెళ్తున్న వైపు వెళ్తూ ఉంటాడు. ఇంకా వెంటనే భూమిని చూసి ఆ రౌడీలు చుట్టుముడతారు. ఏయ్ ఏంటే ఇంత అర్ధరాత్రి వేళ ఇక్కడున్నావేంటి అనగానే, ప్లీజ్ మీరెవరు, మీకేం కావాలి, నేను ఇక్కడ ఈ రాత్రి తలదాచుకుందామని వచ్చాను, దయచేసి నన్ను వదిలేసేయండి అంటే, వదలడానికి రాలేదే, నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వచ్చాము, ఎక్కడ తలదాచుకోవడం ఎందుకు, రా ఈరోజు మా ఇంట్లో తలదాచుకుంది కానీ అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటే, మీకు దండం పెడతాను, నా కష్టం నా బాధ మీద చెప్పుకోలేను, మిమ్మల్ని నన్ను వదిలేసేయండి అని చెప్పేసి అంటుంటే, ఏంటే వదిలేసేది రా అని చెప్పి చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా కాపాడండి కాపాడండి అంటూ భూమి అరుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడే ఉన్న గగన్ ఒక్క దూకు దూకుతాడు. వెంటనే ఈ చేత్తో ఒకడిని ఈ చేత్తో ఒకడిని ఈ చవతలు పడేస్తాడు. ఏయ్ ఎవర్రా నువ్వు, దారిన కనిపించావు దారిన వెళ్ళిపోవాలి, మా పనికి అడ్డం వస్తావేంటి, ఏంట్రా అడ్డం వచ్చేది, ఆ అమ్మాయి ఎవరో తెలుసా అనగానే, ఎవరు ఎవరా, నాకు కాబోయే నా సంబంధించిన నా మరదలు అని చెప్పేసి అంటాడు. నీ మరదలా, నీ మరదలైతే ఇక్కడెందుకుంది, మీ ఇంట్లో ఉండాలి కదా, అందుకే కదరా తీసుకెళ్ళటానికే వచ్చాను అని చెప్పి అనగానే ఇంకా వాళ్ళు కావాలనే గగన్ మీద అటాక్ చేస్తారు. ఇంకా గగన్ వాళ్ళతో బాగా ఫైట్ చేసి గొంతు పట్టుకుని ఉండగా భూమిని ఇంకొకటి చేత్తో పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. భూమి కూడా రివర్స్ చేసి ఒక్కసారి ఇలా వాడిని నెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ గారు అని చెప్పి గగన్ గారిని పట్టుకుంటుంది. ఇంకా భూమిని ఒక చేత్తో పట్టుకుని ఇద్దరిని కూడా బాగా లెఫ్ట్ అండ్ రైట్ పీకుతాడు. ఇంకా ఆ మిగతా వాళ్ళంతా పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ఒకడు మాత్రం చేతికి దొరుకుతాడు. ఇంకా వెంటనే ఎవర్రా మర్యాదగా చెప్పు, లేకపోతే ఇక్కడే పాతేస్తాను నిన్ను, నిన్ను పంపించింది ఎవరు అనగానే, చెప్తాను సార్ చెప్తాను, అపూర్వ గారు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక్కసారిగా గగన్కి కోపం తారాస్థాయికి వెళ్ళిపోతుంది. అపూర్వానా అని చెప్పి, అయినా ఈ అపూర్వ ఎంతటికన్నా తెగిస్తుంది, ఒక ఆడపిల్ల ప్రాణాలు తీయాలని చూస్తుందంటే దానికి సంస్కారము, సాంప్రదాయాలు, విలువలు, మర్యాదలు ఏమీ లేవు. దాన్ని మామూలుగా వదలకూడదు, దాన్ని ఇప్పుడే దానికి ఎలాంటి సమాధానం చెప్పాలి. వద్దు గగన్ గారు వద్దు, ఆ అపూర్వ మామూలుది కాదు, అది చేసే అరాచకాలు చెప్తే ఒకటి కాదు రెండు కాదు, మీరు చెప్పినా నేను ఇప్పుడు చెప్పినా మీరు నమ్మే పరిస్థితిలో లేరు, అందుకే నేనేం మాట్లాడలేకపోతున్నాను అని చెప్పానంగానే భూమి వచ్చి అర్జెంటుగా కారెక్కు అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి అని చెప్పేసి అంటుంది. ఎక్కడికో నేను తీసుకెళ్తున్నాను కదా రమ్మని చెప్పేసి కారులో కూర్చోబెట్టి ఇంకా స్పీడ్గా అపూర్వ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇంకా అపూర్వ ఇంటిలో కూర్చుని ఇంకా అక్కడే గుమ్మం దగ్గరే ఉండి మాట్లాడుతూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రౌడీలు ఫోన్ చేసి అపూర్వకి, మేడం ఎవరో ఒక అతను వచ్చాడు, ఆ భూమిని కాపాడాడు అని చెప్పేసి అనగానే, ఎవడ్రా? ఎవరో ఆయన పేరు గగన్ అంట. అవునా, ఇప్పుడు మీ దగ్గరికే వస్తున్నాడు, జాగ్రత్త మేడం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. రానిరా, వాడొస్తే వాడి పని అయిపోయిందే అని చెప్పేసి అనుకుంటూ రగిలిపోతూ ఉంటుంది. ఇంకా భూమిని తీసుకుని గగన్ వెంటనే అక్కడ దిగి రా భూమి అని చెప్పి తీసుకుని వెళ్ళి, ఏంట్రా సరాసరి మీ అత్తగారింటిలాగా వచ్చేస్తున్నావేంటి, అక్కడే ఉండి మాట్లాడు అనగానే, నీకు మర్యాద ఇచ్చేదేంటే, మా అత్తగారిల్లే ఇది, నువ్వే ఇక్కడికి దాపురించావు, అయినా ఏదన్నా నీకు దమ్ము ధైర్యం ఉంటే నా మీద చూపించు, ఏమీ తెలియని భూమి మీద ఎందుకు నీ ప్రతాపం? అసలు కిరాయి రౌడీలతో మాట్లాడి భూమిని అంతం చేయాల్సిన అవసరం నీకేముంది? DNA test చేసిన తర్వాత కోర్టులో సబ్మిట్ చేయాల్సిన చాలా ఉన్నాయి, శిక్ష పడుతుంది. ఈ లోపల నువ్వు చంపించాలి అన్నావనుకుంటే నువ్వు ప్రాణాలతో ఉంటావా? నిన్ను నేను ఏం చేస్తానో చూడు అని చెప్పి గబాల్నే వచ్చి గొంతు పట్టుకుంటాడు. ఇంకా అలా గొంతు పట్టుకునేసరికి వదలరా, వదులు వదులు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల నక్షత్ర అందరూ అక్కడికి వస్తారు. బావా అమ్మని వదులు, మా అమ్మని వదులు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అంటే మీ ప్రాణాలు మీకు అంత తీపిగా ఉంటాయే, అసలు ఈవిడ మామూలు మనిషేనా, నరరూప రాక్షసి. అసలు భూమికి ఎవ్వరూ లేరనుకుంటున్నావా? భూమికి ఎక్కడ ఎప్పుడు ఏం జరిగినా ఈ గగన్ ఉంటాడు. తనకి చిన్నది కాలికి దెబ్బ తగిలినా నేను ఊరుకోను, తాట తీస్తాను. ఇంకొకసారి భూమి ప్రాణాలతో చెలగాటం ఆడాలి అనుకున్నావనుకో, నువ్వు నీ కూతురు ఇద్దరూ ఉండరు, పరలోకానికి వెళ్ళిపోతారు. అది ఈ గగన్ గాడి రియల్ పని అన్నమాట. అసలు ఒక మనిషి ప్రాణాలు తీయటం అంత సులభమా నీకు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏమైందమ్మా భూమి, ఏమైంది అనుకుంటూ అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఇంకా కేపీ, మీ ఇంటి మీదకి అర్ధరాత్రి వేళ మీ బావలేనప్పుడు వచ్చి గొడవ చేస్తూ ఉంటే నువ్వేంటయ్యా చూస్తూ ఉంటావు, కనీసం పోలీసులకైనా ఫోన్ చేసి చెప్పాలి కదా అని చెప్పానంగానే, ఏంటి అపూర్వ గారు మీరు హత్యా ప్రయత్నం చేశారని చెప్పమంటారా అని చెప్పానంగానే, రోజులు మీ వచ్చిన తండ్రి కొడుకులకి, నా భర్త కోమాలో ఉన్నాడు కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా భూమిని తీసుకుని గగన్ వెనక్కి వెళ్తూ ఉంటాడు. ఇంకా భూమి ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో తెలియక అలా చూస్తూ ఉంటే ఇంకా భూమిని తీసుకుని ఇంటి వరకు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత భూమితో కనీసం ఇంకా పక్కన ఉన్నా కానీ గగన్ ఏమి మాట్లాడు. భూమి కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే కూర్చుంటుంది. ఇంకా కార్లో వెళ్తూ ఉంటారు. ఇంటి దగ్గర శారద పూర్ణి ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మ, అన్న ఎప్పుడొస్తాడో ఏంటో, భూమి ఎలా ఉందో ఏంటో అని చెప్పి అనే లోపల భూమి కారులోనే ఉంటుంది. గగన్ కీస్ తీసుకుని దిగి లోపలికి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటే గగన్ని చూసి భూమి కారు నుంచి దిగి ఒక్కసారిగా కారు దగ్గరే కుప్పకూలుతుంది. తను అంతగా ప్రేమించిన వ్యక్తి మరి మాట్లాడకుండా కోపంగా ఉంటే ఎవరికన్నా బాధగానే ఉంటుంది. భూమి పరిస్థితి కూడా అదే. ఇంకా శారదా పూర్ణి అప్పుడే వచ్చి రాగానే శారదని గట్టిగా హగ్ చేసుకుని బోరున ఏడ్చేస్తుంది భూమి. భూమి ఏడవకమ్మా, నువ్వు ఏడిస్తే నాకేడిపోస్తుంది. పరిస్థితులన్నీ ఒకేసారి ఒకేలా ఉండవు. మన చేతుల్లోకి తెచ్చుకునేదాకా కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నీ పరిస్థితి అది. నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని తెలిసాక నిజంగా నాకు చాలా సంతోషం వేసింది భూమి. మీ అమ్మగారు మీ నాన్నగారు చాలా మంచివాళ్ళు. కానీ ఆ అపూర్వ వేసే కుటిల ప్రయోగాలకి శరత్చంద్ర గారు బలైపోతూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఇప్పటికి కూడా ఆయన ఆ అపూర్వ చేతిలో కీలుబొమ్మగా మారారు. అది తెలుసుకుని ఆయన బయటకు వచ్చి ఎవరు మంచి ఎవరు చెడు గ్రహిస్తే ఆయనంత మంచి మనుషులు ఇంకొకళ్ళు ఉండరు. కానీ అపూర్వ ఆ చుట్టూ వలయంలో నుంచి బయటకు రానివ్వట్లేదు అని చెప్పేసి బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఆంటీ నన్ను మన్నించండి ఆంటీ. అయ్యో నువ్వు ఒకప్పుడు నేను ఎవరినో తెలిస్తే మీరే, నేను బాగా ఉన్నవాళ్ళ అమ్మాయిని, కోటీశ్వర్ల కూతుర్ని అని చెప్పేసి చెప్తుంటే ఏదో అనుకున్నాను భూమి. కానీ నువ్వు నిజంగా మా ఇంటి మనిషివని, మాకు కావాల్సిన మనిషివని నేను అనుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటే పూర్ణి కూడా అవును భూమి, నువ్వెవరో తెలిసిన తర్వాత నాకు షాక్ అయిపోయాను. ఎప్పుడో శోభాచంద్ర గారు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే వాళ్ళ అమ్మాయి చనిపోయిందని చెప్పి మాకు తెలిసింది. కానీ నీ రూపంలో ఇలా మళ్ళా తిరిగి వస్తుందని ఎప్పుడూ ఊహించుకోలేదు అని చెప్పేసి అనగానే, ఏమైనా ఏదైనా నా పరిస్థితి ఇప్పుడు అమ్మ లేదు, నాన్న కోమాలో ఉన్నారు, అతని కూతురునని తెలిసిన ఏంటి ప్రయోజనం అని చెప్పేసి అంటుంది. అలా ఎప్పటికీ ఆశ వదులుకోకు భూమి, మనిషి అన్నాక ఆశాజీవి. శరత్చంద్ర గారికి ఏం కాదు, ఆయన పూర్తి ఆరోగ్యంతో బయటకు వస్తారు, కూతురిగా నిన్ను మన్నిస్తారు అని చెప్పి అనగానే, నన్ను మన్నిస్తారు కానీ గగన్ గారిని కూడా మన్నించాలి కదా ఆంటీ, వాళ్ళిద్దరూ నాకు కావాలని ఇన్ని రోజులు నేను ఎవరినో తెలియకుండా ఇలా దాటవేసుకుంటూ వచ్చాను. కానీ ఏదైతే తెలియకూడదు అనుకున్నానో అదంతా తెలిసి ఇప్పుడు నాన్నే నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గజగజ వణికిపోతూ ఉంటాడు వంశీ. దుప్పటి కప్పుకున్న చలేసేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇందు, ఏంటండి మీరు ఏదో దయ్యాన్ని భూతాన్ని చూసినట్టు, ఏదో శ్మశాన వాటికి వెళ్ళొచ్చినట్టుగా అలా వణికిపోతున్నారేంటి, ఏమైంది మీకు? ఇందు, నాకు చాలా భయంగా ఉంది ఇందు. భయమా, ఎందుకు అనగానే, మీ మామయ్య గారు, అదే మా మామయ్య గారికి బాగాలేదు కదా, ఆయన కోమాలో ఉన్నారు, ఆయనకి అలా జరిగిందని నాకు భయం వేస్తుంది. బాగుందండి, మామయ్యకి జరిగితే మీకు భయం ఏంటి? అయినా అంత ఉలికిపాటు పడుతున్నారేంటి, మామయ్య గారిని పిలుచుకొస్తాను ఉండండి అని చెప్పి మామయ్య గారు అత్తయ్య గారు, మామయ్య గారు అత్తయ్య గారు అని చెప్పేసి అనగానే ఏంటమ్మా అనుకుంటూ వస్తుంది సౌందర్య. మీ అబ్బాయికి అసలు ఏం బాగాలేదు, ఏంటో తడబడి పడుతున్నారు, తతరపాటు భయం బెణుకుతూ ఉన్నారు, ఏంటంటే ఏమీ చెప్పటం లేదు, రెండు అత్తయ్య గారు అని చెప్పేసి తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా ఏమైందిరా నీకు, నిన్నటి నుంచి చూస్తున్నావు, ఓ ఉలికిపాటు పడుతూ ఉన్నావు అని చెప్పేసి అంటుంది. మరి అసలైన నిర్దోషి వంశీ అయినప్పుడు తన తప్పు తెలుసుకుని కోర్టుకు వెళ్ళి తన కారణంగానే తన భార్య మానమామ ఈ పరిస్థితిలో ఉన్నారని చెప్తాడా? చెప్తే మరి శిక్ష పడుతుంది కదా. అందుకని ఈ విషయాన్ని మరి ఏం చేస్తాడన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.